మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి ఆపరేషనల్ గైడ్లైన్స్ అన్నటువంటి దాన్ని సర్క్యులర్ మెమో రూపంలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా రిలీజ్ చేసినటువంటి ఈ సర్క్యులర్ మెమోలో ఉన్నటువంటి గైడ్లైన్స్ ఆధారంగా వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. 4 లెవెల్స్లో ఈ రెగ్యులరైజేషన్ ప్రక్రియను, అప్లికేషన్ ప్రక్రియను పూర్తి చేయాలి. ఈ అప్లికేషన్ సక్సెస్ఫుల్గా అక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి రీచ్ అయితే వాళ్ళని వెంటనే రెగ్యులరైజ్ చేయాలి అన్నటువంటి సర్క్యులర్ మెమో అన్నటువంటి దాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సర్క్యులర్ మెమోలు ఏంటి? హెచ్ఓడిస్ నుంచి సెక్రటరీకి, సెక్రటరీ నుంచి డిటిఏలకు, డిటిఏల నుంచి ఫైనాన్స్కు 4 లెవెల్స్లో అప్లికేషన్ అనేది రీచ్ అవుతుంది. దీనికి సంబంధించి ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒకసారి వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా కాలేజెస్లో పనిచేస్తున్నటువంటి జూనియర్ లెక్చరర్స్ ఉన్నారు, వొకేషనల్ జూనియర్ లెక్చరర్స్ ఉన్నారు. వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ చేస్తూ కమిషనర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషను ఆర్జేడీలకు, డివిఈఓలకు ఒక సర్క్యులర్ను పంపించడం జరిగింది. ఏంటి? Proceedings of the commissioner of intermediate education, Andhra Pradesh, Tadepalli, Guntur district, RC number service 22/11 55526 2023, 16/12/2023 నాడు ఈ సర్క్యులర్ వచ్చింది. కమిషనర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ నుండి ఆర్జేడీలకు, డివిఈఓలకు పంపించడం జరిగింది. ఏంటి దీనికి సంబంధించి అంటే ఆపరేషనల్ గైడ్లైన్స్ మనం పంపించాం. ఈ ఆపరేషనల్ గైడ్లైన్స్ ఏవైతే గవర్నమెంట్ రిలీజ్ చేసిందో వాటిని జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి జూనియర్ లెక్చరర్లకు, వొకేషనల్ జూనియర్ లెక్చరర్లకు ఇంప్లిమెంటేషన్ చేయండి అని ఆర్జేడీలకు, డివిఈఓలకు ఒక సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది. ఏంటి చూడండి, intermediate education regularisation of contract employees operational guidelines communicated regarding the attention of all the RJDs. అదేవిధంగా డివిఈఓస్ అంటే district vocational intermediate education officers వాళ్ళకు చెప్పడం జరిగింది. ఏంటి? ఆపరేషనల్ గైడ్లైన్స్ను రిలీజ్ చేశాము. 13వ తారీఖున ఆపరేషన్ గైడ్లైన్స్ రిలీజ్ చేశాము. వాటిని ఖచ్చితంగా వీళ్ళకి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఎవరైతే పనిచేస్తున్నారో జూనియర్ లెక్చరర్లకి, అదేవిధంగా వొకేషనల్ జూనియర్ లెక్చరర్లకి ఇంప్లిమెంట్ చేయండి. సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేయండి. ఏ ఏ సర్టిఫికేట్ వెరిఫై చేయాలి అన్నారు? Date of birth certificate, community certificate, అదేవిధంగా ఫస్ట్ అపాయింట్మెంట్ నోటిఫికేషన్ లెటర్ ఏదైతే ఉందో, అపాయింట్మెంట్ ఆర్డర్ ఏదైతే ఉందో వాటిని అన్నిటిని వెరిఫై చేయండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ను కూడా వెరిఫై చేయండి. వీటిని అన్నిటినీ వెరిఫై చేసిన తర్వాత కౌంటర్ సైన్ చేసి వాటిని 18/12/2023 అంటే 18వ తారీఖు, డిసెంబర్ 18వ తారీఖు ఖచ్చితంగా ఆఫీస్కు పంపించండి అని కమిషనర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషను ఆర్జేడీలకు, డివిఈఓలకు పంపించడం జరిగింది. ఇది గొప్ప శుభ పరిణామం. ఎందుకంటే జూనియర్ కళాశాలలో, డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్నటువంటి జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ ఉన్నారు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ ఉన్నారు. వీళ్ళు 2000 సంవత్సరం నుండి గత 23 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. 23 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి దాదాపు junior college lecturers, degree college lecturers ఒకేసారి అపాయింట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, రీసెంట్గా అపాయింట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే జూన్ 2, 2014 ముందు అపాయింట్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేయండి, ఆపరేషనల్ గైడ్లైన్స్ను వారికి ఇంప్లిమెంటేషన్ చేయండి అని ఒక సర్క్యులర్ మెమో ద్వారా పంపించడం జరిగింది. అదేవిధంగా DCHS, district coordinator of hospital services, APVVP కింద పనిచేస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆఫ్ హాస్పిటల్ సర్వీసెస్కు సంబంధించి ఒక సర్క్యులర్ను కూడా పంపించడం జరిగింది. ఈ సర్క్యులర్ మెమో నంబర్ DSH/1521/2023 PLG 14/12/2023. 14వ తారీఖున ఏపీవీవీపీలో పనిచేస్తున్నటువంటి అందరికీ, ఏపీవీవీపీలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి అందరికీ, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి అందరికీ ఆపరేషనల్ గైడ్లైన్స్ను వీరికి కూడా వర్తింపజేసి వీళ్ళకి సంబంధించినటువంటి డేటా మొత్తం కలెక్ట్ చేయండి అని ఒక సర్క్యులర్ మెమో ద్వారా పంపించడం జరిగింది. ఇక్కడ డిఎంహెచ్ఓ కింద పనిచేసే వాళ్ళు ఉన్నారు, APVVP కింద పనిచేసే వాళ్ళు ఉన్నారు. APVVP కింద పనిచేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ఒక షెడ్యూల్ని ఇవ్వడం జరిగింది. రెండు రెండు డిస్టిక్లకు సంబంధించి వాళ్ళకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. పలానా డేట్లో ఈ డిస్టిక్స్, పలానా డేట్లో ఈ డిస్టిక్స్ ఖచ్చితంగా వాళ్ళకి సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేయండి. సర్టిఫికేట్ వెరిఫై చేసిన తర్వాత పలానా డేట్లో ఎవరైతే వాళ్ళ మేము అసైన్ చేస్తామో అధికారులు, వాళ్ళు వెళ్ళి అక్కడ సర్టిఫికేట్లు అన్నీ తీసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో ఆఫీస్కి రండి అని చెప్పేసి డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్ నుంచి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆఫ్ హాస్పిటల్ సర్వీసెస్కు ఒక సర్క్యులర్ మెమో పంపించడం జరిగింది. ఈ సర్క్యులర్ మెమో ప్రకారం ఏంటి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఆపరేషనల్ గైడ్లైన్స్ వీళ్ళకు కూడా ఇంప్లిమెంటేషన్ చేయండి అని చెప్పేసి ఇక్కడ వీళ్ళకు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆఫ్ హాస్పిటల్ సర్వీసెస్కి సంబంధించి వాళ్ళు ఏం చేయాలి అంటే ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ను వెరిఫై చేయాలి. Appointment order on contract basis, contract basis జాబ్లో వాళ్ళు జాయిన్ అయినప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ ఉంటుంది, దాన్ని వెరిఫై చేయండి. తర్వాత ఏంటి, వాళ్ళ పోస్ట్ ఏ జీవో ద్వారా శాంక్షన్ అయింది ఆ జీవో తీసుకోండి, అంటే ఆ జీవోకి సంబంధించినటువంటి కాపీని కూడా వెరిఫై చేయండి. పోస్ట్ ఏ పోస్ట్లో పనిచేస్తున్నారు, ఎప్పుడు జాయిన్ అయ్యారు, వాళ్ళకి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి, ఈ అపాయింట్మెంట్ ఏ జీవో ప్రకారం ఇచ్చారు, ఆ జీవోకి సంబంధించినటువంటి దాన్ని కూడా వెరిఫై చేయండి. అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, ఏఎన్ఎంలకు ఎంపీహెచ్ఏలకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయో, అంటే నోటిఫికేషన్లో ఏ క్వాలిఫికేషన్ ఇచ్చారో ఆ క్వాలిఫికేషన్ ప్రకారం వెరిఫై చేయండి. అదేవిధంగా కమ్యూనిటీ సర్టిఫికేట్ను వెరిఫై చేయండి. ఈ విధంగా సర్టిఫికేట్స్ అన్నింటినీ వెరిఫై చేసి రెండు రెండు డిస్టిక్లకు ఒక షెడ్యూల్ ఇచ్చాం డేట్ ప్రకారం, ఇద్దరు ఆఫీసర్లను అసైన్ చేశాం. ఈ విధంగా అసైన్ చేసినటువంటి ఆఫీసర్స్ ఫిజికల్ వెరిఫికేషన్ చేసి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కౌంటర్ సైన్ ద్వారా తీసుకొని రండి.
ఇవన్నీ అటెస్టెడ్ కాపీస్ ఉండాలి. ఏవైతే చెప్పామో డేట్ ఆఫ్ బర్త్ కానీ, జీవో కానీ, అపాయింట్మెంట్ ఆర్డర్ కానీ, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కానీ ఇవన్నీ అటెస్ట్ చేయబడి ఉండాలి. అటెస్టేషన్ చేయబడినటువంటి కాపీలతో పాటు ఒరిజినల్ సర్టిఫికేట్స్ను కూడా సబ్మిట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్తో మేము ఇచ్చినటువంటి డేట్ ప్రకారము, షెడ్యూల్ ప్రకారము ఇది మొత్తం పూర్తి చేయండి. మొత్తానికైతే కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి ఈ ఆపరేషనల్ గైడ్లైన్స్ అనేవి ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒకసారి ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఈరోజు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ తర్వాత APVVP వాళ్ళకు ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్లకు ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒకసారి ఈ ఆపరేషనల్ గైడ్లైన్స్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ వాళ్ళు సర్క్యులర్లు, మెమోల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అందరికీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. సొసైటీస్ కానీ, కార్పొరేషన్స్ కానీ, ప్యూర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ గవర్నమెంట్ చేయాలి అని అనుకుంటే, చేయదలుచుకుంటే ఎవరినైనా రెగ్యులర్ చేస్తుందండి. కాబట్టి మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. APSWRI సొసైటీకి సంబంధించి, TTD కార్పొరేషన్కు సంబంధించి అక్కడ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కొత్త సంవత్సరము, కొత్త ఉద్యోగంలో నూతనోత్సాహంతో మనం జాయిన్ కాబోతున్నాము. ఇది కాంట్రాక్ట్ ఉద్యోగులకు అందరికీ శుభవార్త. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.